శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ 12 నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. 2025 మరి వృషభ రాశి ఫలితాలు ఫిబ్రవరి నెల. ఇందాక మరి జనవరి నుంచి డిసెంబర్ వరకు మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం. ఇప్పుడు వృషభ రాశి 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశికి ఇంతకుముందు శని దశమంలో ఉన్నాడు. ఆ శని మళ్ళీ ఏకాదశానికి వస్తున్నాడు. 30 సంవత్సరాలకు ఒకసారి శని ఏకాదశానికి వస్తాడు. మార్చి 30కి వస్తాడు. అక్కడి నుంచి 2 సంవత్సరాల 6 మాసాలు వృషభ రాశి వాళ్ళకి శని ఎంతో మేలు చేస్తాడు. అదే రాశిలోకి మరి రాహు కూడా వస్తున్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి రాహు కేతువుల వల్ల కానీ శని వల్ల కానీ ఎంతో మంచి, ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మంచి అన్నంలోకి మంచి కూర కావాలట. మరి మామిడికాయలతో దొరికే రోజుల్లో మామిడి పండ్లే తింటాం. మరి మామిడి పండ్లు దొరకని రోజుల్లో మామిడి పండ్లు తినాలంటే ఎట్లా దొరుకుతాయి? అట్లాగే ఈ రాశి వాళ్ళకి చాలా మంచి సమయం. మరి ఈ వృషభ రాశి వాళ్ళు మేషం నుంచి మీనం వరకు శని మరి రాహుకేతువుల వల్ల బాగుంది. అయితే ఈ వృషభ రాశిలో లగ్నంలో గురువు ఉన్నాడు. ఈ గురువు మాత్రం ఈ సంవత్సరంలో ఇట్లా ఉంటాడు కాబట్టి ఈ గురువు వల్ల చాలా ఇబ్బందులు, కష్టాలు, అధికమైన ఖర్చులు, విద్యార్థులకు విద్యకు కానీ చదువుకు కానీ విదేశాలకు వెళ్ళటం కానీ ఉన్న ఉద్యోగంలో నుంచి వెనక్కి రావాల్సిన పరిస్థితులు కూడా రావటానికి అవకాశం ఉంటుంది. గురువు వల్లనేమో అష్ట కష్టాలు, నష్ట కష్టాలు ఉన్నాయి. మరి శని రాహుల వల్ల మంచి బలమైనటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి దాదాపు గోచార రీత్యా కొంతవరకు బాగుంది. జన్మలగ్న రీత్యా ఎట్లా ఉందో అది చూపించుకుంటే ఎంతైనా మంచిది. మీ జాతక రీత్యా ముందుగా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ఈ రాశి వాళ్ళు ఇందులో ఈ గురువు బాగున్నటువంటి వాళ్ళు ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని పూజించడం, శివాలయానికి వెళ్ళటం, శివాలయంలోకి వెళ్ళిన తర్వాత మరి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువుని పూజించాలి. వీళ్ళు గురువుని పూజిస్తే మీకు ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. స్వస్తి.